దేశంలో నక్సలిజం అంతరించిపోయే దశకు చేరుకుంది. మోదీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం వామపక్ష తీవ్రవాదంపై ఉక్కుపాదం మోపింది. యూపీఏ హయాంలో పెట్టరేగిన వామపక్ష తీవ్రవాదాన్ని ఎన్డీఏ ప్రభుత్వం దాదాపుగా తుడిచిపెట్టేసింది. మూడోసారి అధికారంలోకి రాగానే మరో రెండేళ్లలో నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని ఎన్డీఏ ధీమాగా ఉంది. దశాబ్దాలుగా వామపక్ష తీవ్రవాదం మన దేశాన్ని రాచపుండులా పట్టి పీడించింది. ప్రభుత్వాలు పట్టించుకోని పేదలు, అణగారిన వర్గాల ఆగ్రహాన్ని అడ్డుపెట్టుకొని వామపక్ష తీవ్రవాదం ఊపిరి పోసుకుంది. అలా తుపాకీ పట్టిన తీవ్రవాదులకు స్థానిక ప్రజల మద్దతు దొరకడంతో నక్సల్స్ ఏరివేత పోలీసులకు అసాధ్యంగా మారిపోయింది. దాంతో నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధికి అడ్డంకులు ఏర్పడ్డాయి. ఇది ఏ స్థాయికి చేరింది అంటే కొన్నాళ్ల క్రితం వరకు నక్సల్స్ హింస కారణంగా పదహారు వేల మంది పోలీసులు, అమాయకులు బలయ్యారు. అంతేకాదు, నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధి అనేది పూర్తిగా ఆగిపోయింది. ఈ నేపథ్యంలో ప్రధానిగా పదవీ బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ పరిస్థితి మొత్తాన్ని మార్చివేశారు. గత ప్రభుత్వాల మెతక వైఖరిని వదిలిపెట్టి కఠిన నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టారు. రెండు వేల పదిహేనులో హోంమంత్రి amith shah నేతృత్వంలో నక్సల్స్ ఏరివేతకు త్రిముఖ వ్యూహంతో ఒక జాతీయ విధానాన్ని రూపొందించారు. దాని ప్రకారం పోలీసులకు మెరుగైన శిక్షణ, ఆయుధాలు, అభివృద్ధి, అభివృద్ధి సంబంధిత ప్రాజెక్టుల్లో ప్రజల్ని భాగస్వాముల్ని చేయడం, గ్రామీణ రవాణా వ్యవస్థను మెరుగుపరచడం, యువతలో వృత్తి నైపుణ్యాల్ని మెరుగుపరచడం, ఆర్థిక స్వావలంబన కల్పించడం అనేవి ప్రధాన అంశాలుగా కార్యాచరణ రూపొందించారు. దాంతో దాదాపుగా నక్సలిజాన్ని తుడిచిపెట్టినట్లయింది. రెండు వేల పదమూడులో డెబ్బై ఆరు జిల్లాల్లో వ్యాపించి ఉన్న నక్సలిజం రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై ఐదు జిల్లాలకు పరిమితమైంది. రెండు వేల పదమూడులో నక్సల్స్ హింసాత్మక సంఘటనలు ఒక వెయ్యి నూట ముప్పై ఆరు జరిగితే రెండు వేల ఇరవై రెండు నాటికి అవి నాలుగు వందల పదమూడుకు పరిమితమయ్యాయి. రెండు వేల పదమూడులో నక్సల్స్ వల్ల మూడు వందల తొంభై ఏడు మంది చనిపోగా రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో తొంభై ఎనిమిది మంది బలయ్యారు. సౌత్ ఏషియా టెర్రరిజం పోర్టల్ ప్రకారం రెండు వేల పదమూడులో నక్సల్స్ హింస కారణంగా నూట అరవై నాలుగు మంది సాధారణ పౌరులు బలవగా రెండు వేల ఇరవై మూడులో అరవై ఒక్క మంది చనిపోయారు. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని యూపీఏ హయాంలో పదిహేను వేల యాభై ఐదు నక్సల్స్ సంబంధిత ఘటనలు చోటు చేసుకోగా ఆరు వేల నూట ఎనిమిది మంది బలయ్యారు. ఇక ఎన్డీఏ పాలనలో తీసుకున్న అనేక చర్యల ఫలితంగా రెండు వేల ఇరవై రెండు నాటికి నక్సల్స్ హింస తగ్గుముఖం పట్టింది. కేవలం ఏడు వేల మూడు వందల నలభై నాలుగు సంఘటనలు నమోదు కాగా పంతొమ్మిది వందల యాభై ఒక్క మంది చనిపోయారు. రెండు వేల పద్నాలుగు తర్వాత దేశవ్యాప్తంగా ఐదు వేల మందికి పైగా నక్సల్స్ లొంగిపోయారు. ఈ నేపథ్యంలో మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మరో రెండేళ్లలో నక్సలిజం అనేది లేకుండా చేస్తామని హోంమంత్రి amith shah ధీమా వ్యక్తం చేశారు. ఇంకా మిగిలి ఉన్న నక్సల్స్ వెంటనే లొంగిపోవాలని, జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని పిలుపునిచ్చారు.